ప్రభుత్వ విత్తం ప్రభుత్వం వివిధ ఆదాయ మార్గాల ద్వారా రాబట్టిన నిధులను వివిధ సంక్షేమ కార్యక్రమాల నిమిత్తం, ఖర్చు నిమిత్తం వాడే విధానం. ప్రభుత్వ రాబడి రెవెన్యూ రాబడి, మూలధన రాబడి రెవెన్యూ రిసిప్ట్స్, పన్ను రాబడి, పన్నేతర రాబడి, కేంద్రం నుంచి వచ్చిన గ్రాంట్స్, ట్యాక్స్ రెవెన్యూ, పన్ను రాబడి, ప్రత్యక్ష పన్నులు, పరోక్ష పన్నులు, మూలధన రాబడి, స్వీకరించిన రుణాలు, వసూలైన రుణాలు, ప్రభుత్వ ఆస్తులు అమ్మకం ద్వారా. ప్రభుత్వ రాబడి, ప్రభుత్వ వ్యయం, ప్రభుత్వ రంగాలు, బడ్జెట్ తయారీ. పన్నేతర రాబడి ఫీజులు, పెనాల్టీలు, విరాళాలు. ప్రభుత్వ వ్యయం అనుకో రెవెన్యూ వ్యయం, మూలధన వ్యయం. రెవెన్యూ వ్యయం రోజువారీ కార్యకలాప కార్యకలాపాలన్నీ నిర్వహించే వ్యయం. మూలధన వ్యయం ఆస్తుల కల్పనకు, రంగాల రుణాల తగ్గుదలకు, మౌలిక వసతుల కల్పనకు మూలధన వ్యయం. ప్రభుత్వ రుణం ప్రభుత్వానికి రాబడి రాబడి మించి వ్యయం చేయవలసిన రుణం తీసుకుంటుంది. చేయవలసినప్పుడు రుణం రాష్ట్ర అంతర్గత రుణం, మార్కెట్ రుణాలు, ఆర్బీఐ నుంచి వేజెస్ అండ్ మీన్స్ డబ్ల్యూఏఎన్ రంగాలు, కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకునే రుణాలు, అడ్వాన్సులు, పబ్లిక్ లయబిలిటీస్. బడ్జెట్ తయారీ. బడ్జెట్ ప్రధానంగా రెండు కలవు. రెవెన్యూ ఖాతా, మూలధన ఖాతా ఉంటుంది. ఆదాయం వ్యయం సమానంగా ఉంటే సమతుల్య బడ్జెట్. ఆదాయం ఎక్కువగా ఉంటే మిగులు మిగులు బడ్జెట్. ఆదాయం తక్కువ ఉంటే లోటు బడ్జెట్.